అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నరుడు కావాలి, రచన బమిడి వెంకటేశ్వర్లు గారు. మరి కథలోకి వెళ్దామా? ఆరిపోయిన చుట్టను మరోసారి వెలిగించాడు ధర్మారావు. ఆయన చూపులు ఎదురుగా ఉన్న ఒక యువకుడి మీద నిలిచాయి. అతని చేతిలో ఉన్న పత్రిక చదువుతున్నాడు. తిన్నగా అటువైపు నడిచాడు ధర్మారావు. ఇప్పటికే నువ్వు ఎక్కవలసిన బస్సు వెళ్ళిపోయింది. అయినా బస్టాండ్లో పేపర్ చదవటం ఏమిటి? హాయిగా కొంపకెళ్ళి తీరుబడిగా చదువుకోవచ్చు కదా. ఇంతకీ పేపర్లో ఏం చదువుతున్నావు అంత శ్రద్ధగా? ఇలా ఇవ్వు పేపరు అంటూ తీసుకున్నాడు ధర్మారావు. ఆయన మాటల్లో చనువు వెటకారం ధ్వనిస్తున్నాయి. ఆ యువకుడు ఆయన వైపు ఆశ్చర్యంగా చూశాడు. నీ పేరు వామన్రావు, నువ్వేం చదువుతున్నావో నాకు తెలుసు, నేను చెప్పగలను అంటూ పేపర్ ఇచ్చేశాడు ధర్మారావు. వామన్రావు మరొకసారి ఆశ్చర్యపడ్డాడు. నువ్వు చూస్తున్నది వివాహ వేదిక కాలం, వరుడు కావాలి అనే ప్రకటన. నువ్వు ఆలోచిస్తున్నది వరుడు కావాలనే ప్రకటన గురించి, అవునా అంటూ చుట్ట విదిలించాడు వా ధర్మారావు. వామన్రావుకి ఇదంతా వింతగా ఉంది. తను చదువుతున్నది నరుడు కావాలి ప్రకటనే. ఇప్పటికీ పదిహేను ఇరవై సార్లు చదివాడు. అది వరుడికి బదులు నరుడు అని పడిందేమో అనుకున్నాడు. అలా జరిగే అవకాశం లేదు. వరుడు కావాలనే ప్రకటనలు చాలా ఉన్నాయి, కానీ నరుడు కావాలన్న ప్రకటన మాత్రం బాక్స్ కట్టి మరీ ఉంది. అయితే వివరాలు మాత్రం మామూలే. ఇంతకే నువ్వు వరుడివి కావచ్చు, కానీ నీలో నరుడుకు ఉండాల్సిన లక్షణాలు అర్హతలు ఉన్నాయా అంటే ఉంటే ఒక అప్లికేషన్ పడై అదృష్టం పరీక్షించుకో అన్నాడు ధర్మారావు. మీరెవరు? మిమ్మల్ని ఎప్పుడూ చూసిన జ్ఞాపకం లేదు అన్నాడు వామన్రావు. పర్వాలేదు, కొన్ని విషయాలు తెరచాటన ఉండడమే మంచిది. ఇప్పుడు నువ్వు కొంపకెళ్ళి చేసే రాజకార్యమేం లేదుగా, అలా బ్రిడ్జి మీదకి వెళ్ళి కాసేపు మాట్లాడుకుందాం పదా అన్నాడు ఆయన. వామన్రావు అయోమయంగా చూశాడు. నీకు పెళ్లి కావట్లేదు కదా, మీ నాన్న నిన్ను ఐదు వేలు అప్పు తీసుకురమ్మన్నాడు. నిన్ను విశాఖపట్నం బదిలీ చేశారు, అవునా? ఈ బెంగ, విచారం, దిగులు, ఆందోళన నిన్ను వేధిస్తున్నాయి. నిన్ను కొన్ని దుష్టశక్తులు బాధిస్తున్నాయి చుట్టకు పట్టిన ధూళిని విదిలిస్తూ అన్నాడు ధర్మారావు. మీరెవరో చెప్పండి. వామన్రావు మాటల్లో అర్థింపుంది. ధర్మారావు చిద్విలాసంగా నవ్వాడు. నీ బదిలీ ఆపిస్తాను, ఐదు వేలు అప్పు ఇప్పిస్తాను, నీకు పెళ్ళయ్యేందుకు ప్రయత్నిస్తాను. నువ్వు వరుడువే కావచ్చు, కానీ నరుడుగా మారాలి అంటూ. వామన్రావులో ఆశ చిగురించింది. లాటరీలో బహుమతి వచ్చిన ఫీలింగ్ ఊబిలో దిగబడేవాడికి దేవుడే దిగొచ్చి చేయి అందిస్తున్నట్టుగా తోచింది. నడివేసవిలో మంచు కురుస్తున్నట్టుగా ఉంది. ఆలోచనలు పలు రూపాలుగా పరిగెట్టసాగాయి. నువ్వు బ్యాంకు ఉద్యోగివే కావచ్చు, నీకు చదువు, ఉద్యోగం, అందం, డబ్బు, స్టేటస్ ఉన్న అమ్మాయి కావాలి. జాతకం కుదరలేదని మీ నాన్న ఎన్నో సంబంధాలను తిరస్కరిస్తున్నాడు. ఈ ప్రయత్నంలో నీ వయసు నలభైకి దగ్గరైపోతోంది. ముఖంలో గ్లామర్ పోతోంది. తల వెంట్రుకలు, మీసాలు వెండి రంగు పులుముకుంటున్నాయి.
కళ్ళు కళ్ళజోడు సాయం కోసం పరిగెడుతున్నాయి. నోటికి నీరసం పెరిగి నాలుకకు తడబాటు తోడవుతోంది. అయినా మీ నాన్న అన్వేషణ సాగిస్తున్నాడు. నువ్వు ఫోటోలు చూస్తున్నావు, వీలైనప్పుడు కాఫీ టిఫిన్ల కోసం ఎగబడుతున్నావు. ఇంకెన్నాళ్ళు వృధా ప్రయాస? ధర్మారావు సున్నితంగా మందలిస్తున్నట్టుగా అన్నాడు. ఏమిటి మనిషి తన వ్యక్తిగతాలని ఏకరువు పెడుతున్నాడే, ఇంతకీ ఎవరై ఉంటాడు ఈయన? వామన్ రావులో పరిగెట్టే ఆలోచనలు. నీ ట్రాన్స్ఫర్ నిలుపుకునే ప్రయత్నం ఫలించలేదు కదూ. నిన్న ఒక వ్యక్తి ఆశ పెట్టాడు కూడా. తన కూతురుని వివాహం చేసుకుంటే బదిలీ ఆపించి పదిహేను వేలు కట్నం కూడా ఇస్తానన్నాడు. ఆరిపోయిన చుట్టను విసిరేస్తూ అన్నాడు ధర్మారావు. మరోసారి ఆశ్చర్యపోవటం వామన్రావు వంతైంది. నీకు పెళ్లి కాకుండా చేస్తుంది ఎవరో తెలుసా అని ప్రశ్నించాడు ధర్మారావు. ఎవరు అని అడిగాడు వామన్రావు. ఇంకెవరు, ఈ రోజుల్లో కొడుకులకు పెళ్ళిళ్ళు కాకుండా ముదురు బెండకాయల్లా చేస్తున్నది కేవలం కన్నవాళ్లే. నీ విషయంలో కూడా మీ అమ్మ నాన్న, నిశ్చయంగా చెప్పాడు ఆయన. వాట్, మా వాళ్ళు నా పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు, వాళ్ళు అడ్డుపట్టం ఏంటి? ఇదేం బాగాలేదు. ఇంతకు మీరెవరు? చికాగ్గా అన్నాడు వామన్రావు. ధర్మారావు నవ్వేశాడు. నీ మీద జాలి, సానుభూతి. నీలాంటి ఉద్యోగులకు వివాహాలు చేసేస్తే కన్నవారికి ఎంతో నష్టం. ఎందుకో తెలుసా? నీ జీతం మీ ఆవిడ పరం అవుతుంది, నువ్వు ఆమె ప్రాపర్టీ అవుతావు. పెళ్ళాం చెప్పినట్టు చేయక తప్పదు. అంతవరకు ఉన్న స్వేచ్ఛ, మగ ఆధిపత్యం పెళ్ళవగానే తగ్గిపోతుంది. నిన్ను కని పెంచి పెద్ద చేసినందుకు వారికి కలిగే లాభం కట్న కానుకలు తప్పితే మరే ఉంటుంది? పెళ్ళి ఒక పెద్ద వ్యాపారం. ఇక్కడ లాభాలు ప్రయోజనాలు తప్ప మంచి మానవత్వం, న్యాయం, మర్యాద ఉండట్లేదు ఈ రోజుల్లో. కాబట్టి వచ్చినంత వరకు నొల్లుకోవటం, దాచుకోవటమే ప్రస్తుతం జరుగుతున్న తంతు. వామన్ రావుకు ఆశ్చర్యంగా ఉంది. నిజానికి ఈ ట్రాన్స్ఫర్ వివాహ విషయాల్లో తాను తండ్రి ఎంతో గోప్యంగా జాగ్రత్తగా వ్యవహారం గడిపారు. అయినా ఈయనకెలాగో తెలిసిపోయింది. మునుపటి రోజుల్లో ఎవరైనా పెళ్లి సంబంధం చెప్తే ఎంతో మర్యాద, గౌరవం, విజ్ఞతతో సంబంధం కలుపుకునేందుకు ప్రయత్నించేవారు. కానీ నేడు ఏ విధంగా తప్పించుకోవాలి, తిరస్కరించుకోవాలని అన్న ఆలోచనలతోటే మంతనాలు జరుపుతున్నారు. కలికాలం. ఎందుకంటారు? హఠాత్తుగా అడిగాడు వామన్రావు. డబ్బు. దేవుడు సృష్టించిన మనుషుల కంటే మనుషులు సృష్టించిన డబ్బుకే విలువ, గుర్తింపు ఉంటోంది. డబ్బు మనుషులను పాలిస్తోంది, శాసిస్తోంది, నడిపిస్తోంది, అన్నీ చేయిస్తోంది అన్నాడు ధర్మారావు. ఆ మాటలు కాదనలేదు వామన్రావు. ఈ సుత్తి ఎందుకు వాయిస్తున్నారు మీరు? ఇంకెవరు దొరకలేదా మీకు అన్నాడు అతను రెండు నిమిషాల తర్వాత. ఇది నీ తప్పు కాదు నాయన, మనల్ని నడిపిస్తున్న నాగరికత, పరిస్థితులు కారణం. ఇదంతా మీకెందుకు? అయినా మీకు నా వ్యవహారంతో ఏమిటి సంబంధం? కోపంగా అన్నాడు వామన్రావు. చూడు నాయన, ఇది సమాజం. ఇక్కడ ప్రతి మనిషికి ఎదుటివాడి అవసరం ఏమిటో ఎప్పుడో అప్పుడు ఉంటుంది. ఎదుటివాడి నుంచి ఏదైనా ఆశించే ముందు అందుకు మనకున్న అర్హత, యోగ్యత ఏమిటని ప్రశ్నించుకోవాలి, వేదాంత ధోరణిలో చెప్పాడు ధర్మారావు మరో చుట్ట వెలిగిస్తూ. చూడండి సార్, ఉపన్యాసం దంచేందుకు ఇది ప్లాట్ఫామ్ కాదు, వ్యక్తిత్వ పోటీ అంతకంటే కాదు.
వక్తృత్వ పోటీ కూడా కాదు. రేడియో స్టేషను, టీవీ స్టూడియో అంతకన్నా కాదు. ఇక్కడ మీకెవరూ దండ వేసి ఫోటో తీయటం లేదు. ఇక్కడ నీతి నియమాల కంటే డబ్బుకే విలువ ఉంటుంది. డబ్బు లేకపోతే బతికే లేదు. కాబట్టి తమరిక ఉపన్యాసం గట్టిపెట్టి అసలు విషయం సెలవిచ్చి దయచేయండి, వామన్రావు కూడా వెటకారంగా అన్నాడు. ధర్మారావు జేబులోంచి రెండు వందల రూపాయల నోట్లు తీసి అతని చేతిలో పెట్టాడు. ఇందులో పది రూపాయలకు మాత్రం వివరాలు చెప్పాలి. మిగిలిన డబ్బు నరుడిగా ఖర్చు చేయాలి. వరుడుగా ఆలోచించద్దు. రేపు ఇదే టైంకి మనం కలుసుకుంటాం. ఈ డబ్బుతో నువ్వు పారిపోలేవు, ముఖం దాచుకోలేవు. ఎందుకో తెలుసా? నువ్వు పనిచేసే బ్యాంకు, ఉండే ఇల్లు అన్నీ నాకు తెలుసు. నీకు ట్రాన్స్ఫర్ తప్పిస్తాను, అప్పిప్పిస్తాను, గుర్తుంచుకో మరి అని వెళ్ళిపోయాడు ధర్మారావు. ఇక మర్నాడు అదే చోట అదే సమయాన, ఏం వరుడా, ఎలా ఖర్చు చేశావు నేనిచ్చిన డబ్బుని అని ప్రశ్నించాడు ధర్మారావు సూటిగా పాయింట్లోకి వస్తూ. వామన్రావుకి ఏం చెప్పాలో అర్థం కావట్లా. తాను బారులో యాభై, పేకాటలో వంద, శనివారం జరగబోయే రేసుల కోసం వంద ఖర్చు చేసి యాభై రూపాయలు బాకీ చేశాడు. తాను పది రూపాయలకు వివరా ఎలా వివరాలు చెప్పగలడు? అయితే ధర్మారావుకు తెలిసిపోయింది ఆ విషయం. నువ్వు వరుడిగా ఖర్చు పెట్టావు, నువ్వు నరుడివి కాలేవా? జీవితంలో గొప్పలు, ఆర్భాటాలు, భేషజాలు పునాదులు అనుకుంటే వాటి మీద నిర్మించే కట్టడాలు అనబడే భవిష్యత్తుకు వెలుగుండదు. ఇది నీకు అర్థం కాదు. మరో ప్రపోజల్ ఉంది వింటావా అంటూ మొహానికి పట్టిన చెమటను తుడుచుకోసాగాడు. ఏం చెప్పాలా అని ఓ నిమిషం ఆలోచించాక ఇలా అన్నాడు వామన్రావు. ఏమిటి? నా స్నేహితుడికి ముగ్గురు కూతుళ్ళున్నారు. వారు వరుసగా రైల్వేలో, బ్యాంకులో, బీమా కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. అతనికి మూడెకరాల పొలం ఉంది, పిల్లలకే చెందుతుంది. అందులో నువ్వు ఒక అమ్మాయిని వివాహం చేసుకోవాలి. అయితే వారికి నరుడు లాంటి వరుడు కావాలి చెప్పాడు ధర్మారావు. వామన్రావులో కోరికకు అంకురార్పణ జరిగింది. ఆశ బయలుదేరింది. అది దురాశను ఆక్రమించింది. దురాశ పేరాశగా రూపాంతరం చెందింది. కోరిక, ఆశ, దురాశ, పేరాశల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. తాను ఎవరిని పెళ్ళాడాలి? రైల్వే అమ్మాయి అయితే దేశమంతా ఉచితంగా తిరగచ్చు, బ్యాంక్ అమ్మాయి అయితే బోలెడు డబ్బు, అలాగే బీమా అమ్మాయి అయినాను. ఈ ముగ్గురులో ఎవరు తనకు సరిజోడి ఆలోచిస్తున్నాడు అతను. ధర్మారావు జేబులోంచి ఒక ఫోటో తీసి చూపించాడు. ఈ అమ్మాయి ఒక కంపెనీలో పనిచేస్తోంది. జీతం రెండు వేలు. పెళ్ళైన వారం రోజులకే భర్త పోయాడు. ఆమె దగ్గర ప్రస్తుతం రెండు లక్షల దాకా కా క్యాష్ ఉంది. డబ్బు, అందం, చదువు, ఉద్యోగం అణకువ ఉన్న అమ్మాయి. ఈ అప్లికేషన్ కూడా ఆలోచించు అంటూ వామన్రావు కోపం వచ్చింది. ఏమిటి మాకు చెప్పేది? ఇటువంటి సలహా మీ కొడుకు ఇవ్వగలరా? మొగుడి కౌగిట్లో పక్కలో నలిగిన పిల్లను పెళ్లాడాలా అన్నాడు. ఏమిటి తప్పు? ఏళ్ల తరబడి సంసారం చేసిన పెళ్ళాంబోతే ఆ ముండబోపి మొగుళ్ళు తిరిగి పెళ్లి చేసుకోవట్లా? ధర్మారావు నిశ్చయంగా అన్నాడు. మొగుడు లెవెల్ వేరు, వాడు ఏం చేసినా చెల్లుతుంది అన్నాడు వామన్రావు. అవును, ఎంతైనా నువ్వు కూడా ఆ తండ్రి కొడుకువే కదా. మీ నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు. మొదటి పెళ్ళాన్ని కిరసనాలు పోసి తగలేసి మరో పాతిక వేలు పట్టేసి వామన్రావు కంగు తిన్నాడు. ఇంతకీ నా డబ్బు ఎలా ఖర్చు చేశావు? బారు, గుర్రాలు, పేకాట్ల కోసం యాభై అప్పు చేయాలా అన్నాడు ధర్మారావు. షాక్ తిన్నాడు వామన్రావు. అది కప్పిపుచ్చుకునేందుకు మొహానికి నవ్వు పులుముకున్నాడు. సారీ, నాకు మీ చేతుల మీదుగా వివాహం జరిపించండి. మీరు చెప్పిన అమ్మాయిని నేను చేసుకుంటాను. దయచేసి నా ట్రాన్స్ఫర్ నిలిపి ఐదు వేలు అప్పు ఇప్పించండి ప్రాధేయపడ్డాడు అతను. ఓ నిమిషం ఆలోచించాడు. ఇంతకీ నువ్వు వరుడువా నరుడువా అన్నాడు. ఏమిటి తేడా అని అడిగాడు వామన్రావు. నరుడు అంటే మనిషి, ఋషి, అర్జునుడు. వాళ్ళెంత గొప్పవారో కొంచెం ఆలోచించు, అప్పుడు వరుడికి తేడా తెలుస్తుంది. అయితే ఈ పత్రికలో నరుడు కావాలని ప్రకటించింది మీరేనన్నమాట అని అడిగాడు వామన్రావు. అవును అన్నాడు ధర్మారావు. నేను నరుణ్ణి కాదా? అవునో కాదో ఆత్మపరిశీలన చేసుకో, నీకే బోధపడుతుంది. వామన్రావు కోపం వచ్చింది. ఏమిటి మీరనేది అనేశాడు. ఆవేశపడకు వామన్రావు, నిజానికి నేను చెప్పిన అమ్మాయిలకి వివాహాలు జరిగిపోయాయి. నిన్ను ట్రాన్స్ఫర్ చేయించింది నేనే. వివాహ విషయంలో నువ్వు, మీ నాన్న, అమ్మ ఎంతవరకు ఆలోచిస్తున్నారో, ఏమాత్రం ఎదిగారో, ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకునేందుకే ఈ ప్రయత్నం. నీకు ఉపకారం పొందే అర్హత లేదు. నీకేం చేసినా ప్రయోజనం ఉండదు. ఇప్పటికే మీ వాళ్ళకి నీకు పెళ్లి చేసే ఆలోచన, ఉద్దేశం లేదు. నువ్వు విశాఖపట్నంలో చేరిపో, లేకపోతే అంతకన్నా మంచి అవకాశం ఉండదు అన్నాడు ధర్మారావు. ఇక వామన్రావు కోపం వచ్చింది. మీరు సంస్కారములు మర్యాదస్తులు అనుకున్నాను, మాటల గారడితో బురుడీలు కొట్టిస్తున్నారు. నన్నెందుకు ట్రాన్స్ఫర్ చేయించారు అన్నాడు. ఊరు మారితే ఆలోచనలు మారతాయేమోనని, కొత్త వాతావరణంలో కొత్త స్నేహితుల మధ్య నీలో ఉన్న సంకుచిత నీచ భావాలకు తెరపడుతుందేమోనని, ఇదంతా నీ మేలు కోరే ధర్మారావు చెప్పాడు. వామన్రావులో కోపం మరింత పెరిగింది. రేపు ఈ సమయానికి నా డబ్బు తెచ్చి ఇవ్వాలి నువ్వు, లేకపోతే ఎల్లుండి నీ చరిత్ర బయటపడుతుంది. వరుడుగా ఆలోచిస్తావో నరుడుగా ప్రవర్తిస్తావో నీ ఇష్టం అని వెళ్ళిపోయాడు ధర్మారావు, మరో మాటకు అవకాశం ఇవ్వకుండా. అక్కడున్న రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో జనం గుమిగూడారు. పోలీసులు ఎవరిని దగ్గరికి రానివట్ల. అక్కడ ఒక యువకుడి శవం ఉంది. అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అతని పేరు వామన్రావు. రైలు పట్టాలకు పక్కగా చెప్పులు ఒక ఉత్తరం ఉంది. అందులో ఇలా రాసుంది: యువకుల్లారా, ముఖ్యంగా వరులారా, సరైన సమయంలో పెళ్ళాడండి. డబ్బు కోసం ఆశపట్టంలో తప్పులేదు, కానీ దురాశతో పరుగులు తీయటం మంచిది కాదు. విజ్ఞత, వివేకం, సంస్కారంతో మీకు పిల్లనిస్తానన్న వారిని ఆదరించి గౌరవించండి. మీతో జీవితాంతం కాపురం చేసే మీ భార్యామణి ఎంపిక మీదే. వివాహాన్ని వ్యాపారం చేయొద్దు. ఈ వ్యాపారంలో కన్నవాళ్లు మనల్ని ముడి సరుకులు చేసి రకరకాలుగా పేర్లు పెట్టి డబ్బు గుంజుతున్నారు. మీరు ఎంపిక చేయదలుచుకున్న అమ్మాయిలను అర్థం చేసుకోండి. స్వార్థం అనేక అనర్థాలకు దారితీస్తుంది. అమ్మాయిలు తెచ్చే అర్థం కోసం ఎగబడకుండా, వీలైనంత మందిని చూడకుండా, రకరకాల కారణాలతో తోసిపుచ్చకుండా సహృదయంతో అర్థం చేసుకునేందుకు ప్రయత్నించండి. నా అనుభవం నా కళ్ళు తెరిపించింది. కళ్ళు తెరిచేసరికి కాలంతో పాటు వయసు కూడా పెరిగింది. నాలాంటి వారు వివాహానికి అర్హులు కారు. నేను వరుణ్ణే కావచ్చు, నరుడుగా ప్రవర్తించలేకపోయాను. నన్ను పరోక్షంగా హెచ్చరించిన, మందలించిన మహామనిషికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆయన రుణం తీర్చుకోలేను. అందుకే ఈ నిర్ణయం. మానవత్వం నీడలో వ్యక్తిత్వం అనే మహావృక్షాన్ని చిత్తశుద్ధితో పెంచేందుకు మీ వంతు బాధ్యతను నెరవేర్చండి. ఈ ఆత్మహత్యకు నాదే బాధ్యత, ఎవరూ కారకులు కాదు. వామన్రావు. జనం మధ్యలో ఉన్నాడు ధర్మారావు. ఆయన వామన్రావు శవం దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు జాలి, సానుభూతితో వర్షించిన కళ్ళు మసకబారాయి. ఇటువంటి యువకుల చావులకు కారణం, బాధ్యత కేవలం కన్నవాళ్లేనని మరోసారి గ్రహించాడు ఆయన. వామన్రావుతో జరిగిన సంభాషణను గుర్తు చేసుకుంటూ అక్కడి నుంచి కదిలాడు ధర్మారావు. అదండి కథ. చూడండి, అది ఎంత పరీక్షలు నిజంగా. ఆ తండ్రి తల్లి వీళ్ళని ఎలా పెంచారు అనే దాని మీద డిస్కషన్ అయ్యి ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పినందుకు చివరికి నువ్వు నరుడిలాగా ఉండాలి, వరుడులాగా ఉండకూడదు అని చెప్పాడు. అంటే ఏంటి, కట్నాలు అవి తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు చేయకుండా చేయమని, ఒక మనిషిలాగా చేయమని చెప్పని చెప్పాడు. కానీ దానికి ఈయన చివరికి చివరికి వచ్చేసరికి ఆయన చేసిన పనులు ఆయనకే సిగ్గు అనిపించిందో ఏమో చనిపోయాడు. అదండి. Thank you.